నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. మెగా నటుడు చిరంజీవికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం భారత అత్యున్నత పురస్ పౌర పురస్కారాల్లో ఒకటైనటువంటి రెండవదైనటువంటి ఆ పద్మవిభూషణ్కి సంబంధించి ప్రకటించడం జరిగింది. అయితే తొలుత ఈ విషయంలో కూడా అందరూ కొంత సంబరపడినటువంటి పరిస్థితి. సో మంచి నటుడు, సుదీర్ఘకాలంగా తెరపై ప్రేక్షకులను అలరిస్తున్నటువంటి ఆ స్వయం కృషితో పైకి వచ్చినటువంటి హీరోగా కొంత సమున్నతమైనటువంటి గౌరవం లభించింది అని చెప్పేసి అన్ని వర్గాలు కూడా భావించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే రాను రాను ఈ విషయాల్లో కొంత బీజేపీ అసలు ఉద్దేశం బయట వస్తుంది అని చెప్పేసి కొంత ఆ పరిశీలకులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో రాబోయే పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కొంత బీజేపీ పార్టీ ఈ యొక్క అవార్డు ప్రకటించింది అని చెప్పేసి కూడా తెలుస్తోంది. సో తాజాగా కేంద్ర మంత్రి బీజేపీ సీనియర్ నేతగా ఉన్నటువంటి గంగాపురం కిషన్ రెడ్డి కూడా ఈ విషయాన్పై ప్రస్తావిస్తూ తెలంగాణకు కేంద్రం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఈ అవార్డులు నిరూపిస్తున్నాయని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సో ఈ వ్యాఖ్యలే ఇప్పుడు ప్రస్తుతం రా తెలంగాణ వ్యాప్తంగా రాజకీయ ప్రాధాన్యత సంచరించుకున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. తెలంగాణలో అయితే మరో ఇద్దరికి పద్మశ్రీ అవార్డులు వరించాయి. సో దీని వెనుక కూడా వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కొంత వ్యూహాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే కొంత రాజకీయ వర్గాల్లో తాజాగా ఆ కొంత అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. సో పార్లమెంట్ ఎన్నికలు ప్రభావితం చేస్తూ తెలంగాణ సమాజంలో అయితే బీజేపీని మరింత విస్తరించే వ్యూహంలోనే భాగమైంది అని చెప్పేసి కూడా ఉంటుంది అని చెప్పేసి కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో మరోవైపు గత రెండు రోజుల నుంచి కూడా ఒక టాక్ అయితే గట్టిగా నడుస్తుంది. సో బీజేపీ కాబట్టి చిరంజీవిని గుర్తించింది, అదే కాంగ్రెస్ పార్టీ అయితే అవార్డులను అమ్ముకునేదని కూడా బీజేపీ పార్టీకి చెందినటువంటి ఆ నేతలు కొంత అంతర్గత చర్చల్లో అభిప్రాయపడుతున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో గతంలో కాంగ్రెస్ కీలక నాయకురాలుగా ప్రియాంక గాంధీ ఓ పారిశ్రామికవేత్తకు సంబంధించి పద్మశ్రీ అవార్డును విక్రయించేందుకు సిద్ధపడిన వ్యవహారాన్ని కూడా తెర మీదకి తెస్తున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా చిర చిరంజీవికి పద్మవిభూషణ్కి సంబంధించి ప్రకటించడం ద్వారా తెలంగాణ సమాజంలో బీజేపీకి కొంత సానుకూల సంకేతాలు వెళ్లుతాయనే వాదన కూడా కొంత ఈ విమర్శలకు బలాన్ని చేకూరుస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో వాస్తవానికి ఆ చిరంజీవి వంటి బలమైన నటుడికి పద్మవిభూషణ్ అవార్డును ఇవ్వడం సహజంగానే కేంద్ర పై కొంత సానుకూలత ఏర్పడినటువంటి పరిస్థితి. సో దీనికి స్పష్టంగా ఇప్పుడు రాజకీయ తొడుగు కూడా జోడించడం వెనక ఆ పూర్తి స్థాయిలో దీనికి తనకు అనుకూలంగా మలుచుకునేందుకు బీజేపీ ప్రయత్నిస్తున్నదనే సందేహాలు కూడా కొంత కిషన్ రెడ్డి వ్యాఖ్యలు కొంత మరింత బలం చేకూర్చాయని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతంలో ఆ చిరంజీవి ఆ కాంగ్రెస్ పార్టీలో కొంత కీలకంగా వ్యవహరించాడు. సో ఇటు రానున్నటువంటి ఏదైతే ఆ ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలపడాలి అంటే చిరంజీవిని కొంత క్రియాశీలకంగా వాడుకోవాలని చెప్పేసి ఆలోచించిన వేళ సో బీజేపీ ఆ పూర్తి స్థాయిలో తెలంగాణలో ఆ చిరంజీవికి ఈ యొక్క అవార్డు ప్రకటించి తెలంగాణలో బీజేపీ బలోపేతానికి చేయడమే కాకుండా ఆయనని ఉత్తరప్రదేశ్ నుంచి కొంత రాజ్యసభ సభ్యుని చేయాలి అని చెప్పేసి కూడా ఆలోచనలో ఉన్నట్టు కొంత వార్తలు అయితే నడుస్తున్నాయి. సో ఏది చేసినా కూడా బీజేపీ కొంత వ్యూహాత్మకంగానే తెలంగాణలో బలపడేందుకు అడుగులు వేస్తుందని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.